Hi friends, peddi world స్వాగతం అండి. నేను ఇవాళ టుడే ఏంటంటే టెంపుల్కి వెళ్ళాను. ఎక్కడంటే మేము ఉండేది హైదరాబాద్లోనే. అయితే మేము అప్పట్లో హైదరాబాద్లో ఉన్నప్పుడు డబీర్‌పురా అని ఉండేది. డబీర్‌పురా అని చార్మినార్ దగ్గర. అక్కడ అది ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉండేది. దాంట్లో ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆంజనేయ స్వామి వారు, నవగ్రహాలు అండ్ శివుని గుడి మూడు ఉండేది. ఇప్పుడు నవగ్రహాలకు కూడా మనము అక్కడనే నూనె అండ్ అది నువ్వులతోటి ఉంటుంది కదా, మనకి ఏ పేరు మీద అది ఉంటుంది కదా, ఇప్పుడు శని గ్రహం అని, రాహు ఉంది, కేతు ఉంది అని అంటారు కదా, ఆ గ్రహాల మీద పోసేస్తారు. ఒకవేళ ఎవరికి ఏం లేకపోతే అన్ని గ్రహాల మీద పోసేయచ్చు అక్కడ. ఆ తర్వాత మనం మళ్ళీ కాళ్ళు కడుక్కుంటాము. కాళ్ళు కడుక్కున్న తర్వాత మళ్ళీ శివునికి అభిషేకం చేయొచ్చు. దాని తర్వాత శివాభిషేకం అయిన తర్వాత ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకోవచ్చు అక్కడ. అయితే ఆ ఆంజనేయ స్వామి వారు ఎట్లుంటారంటే మూడు కన్నులతోటి ఉంటారు. కాకపోతే వీడియో తీయలేనియలే అయ్యవారు వీడియో అస్సలు తీయనీయలేదు. అంటే నేను తీయలేదు, వేరే అబ్బాయి ఫోటో తీస్తుంటేనే అస్సలు తీయలేదు. అసలు మనం కూడా స్టాప్ అయింది బెటర్ కదా అని నేను అక్కడ వీడియో తీయలేదు. మూడు కన్నులతోటి ఉంటాడు దేవుడు అక్కడ. మళ్ళీ నోరు తెరిచి ఉంటే ప్రసాదం లోపల పెడతారు. కొందరికైతే అదే ప్రసాదం తీసిస్తారు. చాలా నమ్మకం మాకైతే అక్కడ. డబీర్‌పురా అని ఉంటుందండి అక్కడ, చెన్నై తోట, డబీర్‌పురా చెన్నై తోట అబ్దుల్ గంజ్ దగ్గర. ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మేము పలక్నుమా కాళికామాత టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ అది దేవతలు, అక్కడ వీడియోలు కానీ ఫొటోస్ కానీ అన్నీ తీసుకోవచ్చు, చూడండి. అక్కడి నుంచి పలక్నుమా కాళీమాత టెంపుల్కి వచ్చేసాం ఫ్రెండ్స్. తర్వాత అక్కడ ఇది పలక్నుమా రైల్వే స్టేషన్ కూడా అక్కడనే ఉంది. ఇక్కడ అమావాస్య రోజు చాలా పబ్లిక్ ఉంటారు. ఇక్కడ సమ్మక్క సారక్క జాతరలో ఎట్లుంటారో అమావాస్య రోజు అలా ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ అమావాస్య రోజు చాలా మంది ఉంటారు. అమావాస్య రోజు అన్నదానం కూడా చేస్తారు. ఇక్కడ సిగాలు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఊగుతూ ఉంటారు. ఈ అమ్మవారికి గంటన్నర అభిషేకం చేస్తారట అమావాస్య రోజు, ఆదివారం రోజు. అమ్మవారు నాలుక బయట పెట్టి పట్టు చీర కట్టుకొని మర్రి చెట్టు కింద కూర్చున్నట్టు ఉంటుంది అమ్మవారు. అమావాస్య రోజు చాలా మంది పబ్లిక్. అది ఊడల చెట్టు కింద ఉంటుంది, మర్రి చెట్టు కింద ఉంటుంది అమ్మవారు. ఇక్కడ ఎల్లమ్మ, కట్ట మైసమ్మ అమ్మవారు కూడా ఉన్నారు ఇక్కడ చాలామంది. కానీ ఉట్టప్పుడు కొంచెం అట్లైనా మస్తు మంది వస్తున్నారు ఫ్రెండ్స్.
అక్కడి నుంచి అయితే చాయ్స్ దాబాకు వచ్చామండి. ప్యూర్ వెజ్ అక్కడ అబ్దుల్ గంజ్ దగ్గర. అక్కడ ఏం తీసుకున్నామంటే పాలక్ పన్నీరు, రోటీస్ మాత్రం తీసుకున్నాం ఫస్ట్ వన్. అప్పటికే 2 o'clock అయింది. ఫుల్ ఆకలితో ఉన్నాము మేము. ఫుల్ ఆకలితో ఉన్నాము. ఈ ఆకలితో ఉండేసరికి అసలు ఆ ఎండకు మస్తు ఇబ్బంది అయింది. ఏమన్నా పాలక్ పన్నీరు, రోటీ తీసుకున్నాము. అది ప్యూర్ వెజ్ బాగుంటుంది. మేము అది ఇప్పుడు అబ్దుల్ గంజ్లోకి వెళ్తే ఎప్పుడైనా అక్కడనే ఇది దాబా ఐటమ్స్ అయితే అక్కడనే తింటాం ఫ్రెండ్. తర్వాత కొంచెం అది వెజ్ పులావ్ తీసుకున్నాం, పన్నీర్ పులావ్ తీసుకున్నాము. అక్కడి నుంచి కానీ టేస్ట్ బాగుంటుంది వీళ్ళ దగ్గర. తిన్న తర్వాత ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. బాయ్. దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కంప్లీట్ అయింది. ఇలా శనివారం అయినందుకు అక్కడ కాళీమాత టెంపుల్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. తర్వాత ఇంటికి వచ్చేసాం. ప్లీజ్ నా వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లేకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.